Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మాజీ మంత్రి అంబటి రాంబాబు గారికి గుంటూరు కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మొన్న రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గుంటూరు జైలుకి తరలించారు. అక్కడి నుంచి మళ్ళీ రాజమండ్రి తీసుకెళ్లారు. ఒక పీటీ వారెంట్ మొత్తం 36 కేసుల మీద క్వాష్ పిటిషన్కి సంబంధించి అయితే ఇంకా విచారణ సాగుతోంది. అన్ని కేసులు కొట్టేయలేదు. అండ్ చంద్రబాబు నాయుడు గారి దూషణ, ఆయన దూషించినటువంటి కేసులో బెయిల్ ఆల్రెడీ మంజూరైంది. అది కాకుండా ఇంకొక కేసులో రిమాండ్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉన్నారు. అది కూడా గత ఏడాది నవంబర్ 12న మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అనేటువంటి దాని మీద గుంటూరులో అనుమతి లేకుండా నిర్వహించినటువంటి ర్యాలీ, అలాగే సిఐ విధులకి ఆటంకం కలిగించారు అన్న దాంట్లో ఆయనకి రిమాండ్ విధించింది కోర్టు. తర్వాత మళ్ళీ బెయిల్ అప్లికేషన్ పెట్టుకోవడం, సొంత పూచీకత్తు మీద ఆయనకి బెయిల్ అనేది మొత్తానికి మంజూరు చేసింది గుంటూరు కోర్టు. నిన్న ఇరువాదనలు విన్న కోర్టు వారు తీర్పుని రిజర్వ్లో పెట్టారు. రిజర్వ్ పెట్టి ఇవాళ వెల్లడించారు. వెల్లడించి బెయిల్ అయితే ఇచ్చారు. కోర్టు ఉత్తర్వులతో రేపు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అంబటి రాంబాబు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది అనేది ప్రస్తుతం తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఇందులో పోలీసులు తమ కస్టడీకి ఇవ్వాలని కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేస్తే కస్టడీ పిటిషన్ని కోర్టు వారు కొట్టేశారు. కస్టడీకి ఇవ్వడం కుదరదు అని చెప్పి కోర్టు వారు చెప్పడం జరిగింది. మరి మొత్తం మిగతా 32 కేసులు ఏవైతే ఉన్నాయో 38 కేసులు, మరి వాటిల్లో కూడా ఏమన్నా విచారణలు జరుగుతాయా లేదంటే క్వాష్ అవుతుందా మొత్తం ఓవరాల్గా పెట్టినటువంటి కేసుల మీద అనేది కూడా చూడాలి. ఏమైనప్పటికీ కూడా నోరు అదుపులో ఉంటే స్టేషన్కి వెళ్లాల్సినటువంటి పని ఉండదు. విమర్శ సద్విమర్శగా ఉండాలి. సద్విమర్శ కాకపోతే ఇలాగే వెళ్ళి రావాల్సి వస్తుంది అనేది దీనివల్ల నేర్చుకోవాల్సినటువంటి ఒక పాఠం. ఇది ప్రస్తుతం అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం. For more updates keep watching the Bird Media.